Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో వేసవి తాపాన్ని తట్టుకోవడానికి ఏమైనా చల్ల చల్లగా తినడం కానీ తాగడం కానీ చేస్తూ ఉంటాం కదా, అందుకని నేను పిల్లలందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే కుల్ఫీని తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కుల్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక 15 వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. 10 నుండి 12 వరకు బాదం పప్పుల్ని, 4 ఇలాచీని కూడా వేసుకోండి. ఇలాచీ ప్లేస్లో మీరు కావాలంటే వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత కొంచెం బరకగా బ్లెండ్ చేసుకొని తీసుకోండి, మరి మెత్తని పౌడర్ లాగా చేసుకోవద్దు. ఇలా బరకగా బ్లెండ్ చేసుకొని తీసుకుంటేనే కుల్ఫీ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ జీడిపప్పు బాదం పప్పు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 4 స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని కార్న్ఫ్లోర్లో వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని హాఫ్ లీటర్ వరకు తీసుకోండి. కుల్ఫీని తయారు చేయడానికి ఎప్పుడైనా సరే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటేనే కుల్ఫీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గరిటెని తీసుకొని పాలని కలుపుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పాలు ఒక మరుగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలి. పాలు ఇలా పొంగి మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు షుగర్ని వేయండి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి పావు కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ కనుక కొంచెం ఎక్కువ తిన్నట్లయితే ఇంకా 2-3 స్పూన్ల ఎక్స్ట్రా షుగర్ని వేయొచ్చు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుకుంటూ షుగర్ని కరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ని కరిగించుకున్న తర్వాత మనం ముందుగా కాజుని, బాదంని, ఇలాచీని కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని కూడా పాలలో వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాజు బాదం పౌడర్ కూడా పాలల్లో కలిసేంత వరకు కూడా గరిటెతో కలుపుకుంటూ ఈ పాలని మరిగించాలి. మనం ఈ కుల్ఫీని తయారు చేసుకోవడానికి హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ పాలు కాస్త పావు వంతు అయ్యేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాలని మరిగించుకోవాలి. ఇలా పాలని ఎక్కువసేపు మరిగించి మనం ఈ కుల్ఫీని తయారు చేసుకోవడం వలన మనం బయట కొనే కుల్ఫీ ఎంత క్రీమీగా టేస్ట్గా ఉంటుందో సేమ్ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే ఈ కుల్ఫీ కూడా క్రీమీగా టేస్టీగా చాలా బాగుంటుంది. పాలు మరిగించేటప్పుడు గిన్నె అంచులకి మీగడ కడుతూ ఉంటుంది కదా, ఆ మీగడని గరిటెతో తీసి పాలల్లో వేసుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతూ ఉండగా కార్న్ఫ్లోర్లో పాలను వేసి మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనం మరిగించుకుంటున్న పాలల్లో వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పాలల్లో వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ కార్న్ఫ్లోర్ని పాలల్లో వేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మనం కార్న్ఫ్లోర్ని పాలల్లో వేసిన వెంటనే పాలు క్రీమీగా తయారవుతాయి. ఇప్పుడు ఫ్లేమ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కార్న్ఫ్లోర్ పాలలో వేసుకున్న తర్వాత పాలని ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాలు చల్లారేంత వరకు కూడా గరిటెతో కలుపుకుంటూ ఈ పాలని చల్లారనివ్వాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పైనంతా మీగడ కట్టి పాలు మనకి పూర్తిగా ఆరిపోయాయి. పాలు ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత కొంచెం దగ్గర పడి గడ్డలాగా ఉంది కదా, ఇప్పుడు గరిటెతో కలుపుకుంటూ క్రీమీ స్ట్రక్చర్లోకి తీసుకురావాలి. మీకు ఇలా గరిటెతో కలపడం కొంచెం కష్టంగా ఉంది అనుకోండి, పెద్ద మిక్సీ జార్ని తీసుకొని ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా అందులో వేసి మిక్సీలో ఒక 2-3 పల్సులు ఇచ్చారంటే చక్కగా మనకి క్రీమీగా తయారవుతుంది. నేనైతే ఇలా గరిటెతో కలుపుకుంటూనే క్రీమీగా తయారు చేసుకున్నాను ఈ కుల్ఫీ బ్యాటర్ని. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకి కుల్ఫీ తయారు చేసుకోవడానికి. మీరు ఇందులో ఎక్స్ట్రా పాలు కానీ నీళ్లు కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకి క్రీమీలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని రెడీగా పక్కన పెట్టి కుల్ఫీ మౌల్డ్స్ని తీసుకోవాలి. మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ కనుక లేనట్లయితే మనం ఇంట్లో తాగే టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ టీ గ్లాసుల్లోకైనా వేసి కుల్ఫీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కుల్ఫీ బ్యాటర్ని కొంచెం కొంచెంగా ఈ కుల్ఫీ మౌల్డ్స్లోకి వేసుకోవాలి. మరీ ఎక్కువ మౌల్డ్స్ నిండా కూడా వేసుకోవద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఇలా అన్ని మౌల్డ్స్లోకి కుల్ఫీ బ్యాటర్ని నింపిన తర్వాత ఈ కుల్ఫీ మౌల్డ్స్కి వచ్చిన క్యాప్స్తో టైట్ చేయాలి. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్స్కి వచ్చిన స్టిక్స్ని కూడా పెట్టాలి. మరి లూజ్గా కాకుండా కొంచెం టైట్గా పెట్టండి. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్స్ని ఫ్రీజర్లో పెట్టి బాగా ఫ్రీజ్ చేసుకోవాలి. అంటే ఈరోజు మార్నింగ్ మనం కుల్ఫీని తయారు చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తీయాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, ఫ్రీజర్లో బాగా ఫ్రీజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ నిండుగా వాటర్ని తీసుకొని ఈ కుల్ఫీ మౌల్డ్స్ని ఒక 10 సెకండ్స్ ఈ వాటర్లో ఉంచాలి. అప్పుడే మనకి ఈ కుల్ఫీ మౌల్డ్స్లో నుంచి కుల్ఫీ ఈజీగా ఊడొచ్చేస్తుంది. వాటర్లో 10 సెకండ్స్ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కుల్ఫీ పైన ఉన్న స్టిక్ని ఇలా కొంచెం రివర్స్ చేసి కుల్ఫీని బయటికి తీసినట్టయితే చక్కగా మనకి ఊడొచ్చేస్తుంది. చూసారా కుల్ఫీ మనకి ఎంత బాగా వచ్చిందో. మనం బయట కొనే కుల్ఫీ కూడా సేమ్ కలర్లో సేమ్ ఇలాగే క్రీమీగా ఉంటుంది. బయటికి తీసిన కుల్ఫీని ఒక ప్లేట్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పదే పదే ఇవే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ సమ్మర్ సీజన్లో ఈ కుల్ఫీని ఇంట్లో మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ కుల్ఫీ చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thanks for watching my video. Bye.